ఇక ఇదే బడ్జెట్ మీద హరీష్ అన్న మాట్లాడిండు, నేను ఆరడుగుల బుల్లెట్ మాట్లాడిండు. ఏమన్నాడు? దశ దిశ లేని బడ్జెట్, ఎన్నికలలో గ్యారంటీల గ్యారంటీ, ఇప్పుడు అంకెల గ్యారంటీ, యాభై వేల యాభై ఏడు వేల కోట్ల అప్పు తెస్తామంటున్నారు. మరి ఇప్పుడు తెలంగాణ ప్రాంత బిడ్డలు, ఆనాటి మేధావులు, ఈనాటి ప్రజలు, మరి వీళ్ళందరూ కూడా మాట్లాడాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ రోజు రాష్ట్రానికి సంబంధించి యాభై ఏడు వేల కోట్ల రూపాయల అప్పు తెస్తామని చెప్పారు కదా. మరి అప్పుల రాష్ట్రంగా తెలంగాణను మారుస్తా ఉంటే మేధావి వర్గం మౌనం ఎందుకు మాట్లా మౌనంగా ఉంటుంది, ఎందుకు మౌనం వీడడం లేదు అనేది కూడా మనం మాట్లాడాలి. ఈ రోజు ఇంత దారుణంగా ఇంత ఘోరంగా జరిగిపోతా ఉంటే కనీసం ప్రజలకు ప్రజాపాలనకు సంబంధించిన బడ్జెట్ కాకపోవడం కేవలం అంకెల బ్యారే అంకెల బడ్జెట్, దాంతో లంకె బిందెల బడ్జెట్ గానే మారిపోయింది అంటూ కూడా చెప్పిండు. గతంలో అప్పులపై నిందలు వేసిర్రు, అవును ఘోరంగా వేసిర్రు. ఓ కొడుకాది ఎట్లా అంటే మామూలుగా కాదు, అప్పులు తెత్తాండు కేసీఆర్ అని పుండకోరు కన్నీళ్లు. ఆ బడ్జెట్లో రెండు లక్షల ఉద్యోగాలు ఏడున్నాయి? ఇయ్యలే అన్న హరీష్ అన్న. బడ్జెట్లో రెండు లక్షల ఉద్యోగాలు ఏడిచ్చిల్లు వీళ్ళు? బడ్జెట్లో రెండు లక్షల ఉద్యోగాలు ఏమన్నా ఊసుకైనా కనీసం మచ్చుకైనా కూడా కానరాలే ఆ ఉద్యోగాల జాడ. వినబడుతుందేమో ఉద్యోగాలు అనుకున్నా, పిఆర్సీ గురించి వినబడుతుందేమో, ఆర్టీసీ విలీనం గురించి వినబడుతుందేమో, మహిళలకు రెండు వేల ఐదు వందల గురించి వినబడుతుందేమో, ఏది వినబడలే అన్న దారుణం ఇది. మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు వందలు, పింఛన్ల ప్రస్తావన, మా ముసలోళ్ళు, మా వృద్ధులు, వికలాంగులు వీళ్ళందరికీ సంబంధించి పింఛన్లకు సంబంధించి, ఒంటరి మహిళ వీళ్ళ పింఛన్ల గురించి కనీసం వాళ్ళ ఒక మాట ఉలుకు లేదు, పలుకు లేదు, ఆలు లేదు, సూలు లేదు, అల్లుడి పేరు సోమలింగం అన్నట్టుగా ఈ భట్టి విక్రమార్క ప్రవేశపెట్టిన బడ్జెట్ కూడా గట్టనే ఉన్నది. అయ్యే ఎంత దారుణమండి ఇది. పింఛన్ల గురించి కూడా ప్రస్తావన లేదన్నా, కనీసం పింఛన్ల పంచాయతీ కూడా లేదు. ఇక నిరుద్యోగ భృతి ఇక జాడే లేదు. విద్యా భరోసా కార్డు, విద్యా భరోసా కార్డు అనేది వచ్చి తెచ్చిండు, ఆగం చేసిండు యువతని. ఇవాళ మేనిఫెస్టోలో ఒక లెక్క, బడ్జెట్లో ఇంకో లెక్క. రాష్ట్రాన్ని పదమూడో స్థానం నుండి నెంబర్ వన్ రాష్ట్రంలోకి నెంబర్ వన్ గా తెచ్చాం. బడ్జెట్ పై హరీష్ రావు కామెంట్స్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. హరీష్ అన్న చాలా క్లియర్ గా చెప్పిండు, అప్పుల రాష్ట్రంగా తెలంగాణను చేసిర్రు, ఈ దొంగలు చేయబోతున్నారు. మళ్ళా దాంతో పాటు నిరుద్యోగులకు సంబంధించి, పింఛన్లకు సంబంధించి, విద్యా కార్డుకు సంబంధించి, మహిళా భరోసాకు సంబంధించి, ఆ నిరుద్యోగ భృతికి సంబంధించి ఇవన్నీ వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో ఉన్నాయా? ఉన్నాయి. మరి ఇక్కడ ఇక్కడ ఏమైంది? బడ్జెట్లో ఏమైంది? బడ్జెట్లో నిధులు కేటాయిస్తేనే కదా దాన్ని మనం అమలు చేయగలుగుతాం. మరి బడ్జెట్లోనే నిధులు లేనప్పుడు దాన్ని ఏ విధంగా అమలు చేయగలుగుతారు? అంటే మీకు ఉద్యోగాలు ఇవ్వమని చెప్పేసిర్రా, దాంతోపాటు మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇయ్యమని చెప్పిర్రా, పింఛన్లు పెంచామని చెప్పేస్తున్నారా, లేకపోతే నిరుద్యోగ భృతి ఇవ్వమని చెప్తున్నారా, విద్యార్థులకు విద్యా భరోసా కార్డు ఇచ్చేది లేదంటున్నారా, లేకపోతే పూర్తి స్థాయిలో ఇక్కడ నెంబర్ వన్ రాష్ట్రంగా గత ప్రభుత్వం పరిపాలించింది అని వాళ్ళు ఒప్పుకున్నారు ఈరోజు.